Bapatla జిల్లా అద్దంకిలో RTC depot retired employees association ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించే ప్రతిభామూర్తులు మధుర స్మృతులు కార్యక్రమంలో భాగంగా ఈ నెల రోటరీ అధ్యక్షులు చప్పడి వీరయ్య ఆర్థిక సహకారంతో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ ఉగాది పురస్కార గ్రహీత శ్రీరామచంద్రమూర్తి అధ్యక్షత వహించి మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు భాషకు, తెలుగు ప్రజలకు చేసిన సేవలను వివరించారు. నందమూరి తారక రాముడు ఆంధ్రుల అభిమానం ఉన్నటువంటి వెండితెర వెల్పని, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని దేశ ప్రజలకు చాటిన నాయకుడని చప్పిడి వీరయ్య అభివర్ణించారు. ఎన్టీఆర్ సినీ రాజకీయ జీవిత విశేషాలను వివరించి సంస్కరణలకు, సంక్షేమాలకు ఎన్టీఆర్ ఆధ్వర్యంలో జరిగిన కృషిని శర్మ పేర్కొన్నారు. ఈ సందర్భంగా గార్లపాటి శ్రీను మాట్లాడుతూ ఎన్టీఆర్ యుగ పురుషుడని, రాజకీయాల్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలకు కూడు, గుడ్డ, నీరు అనే నినాదంతో ముందుకెళ్లాలని పేర్కొన్నారు. అనంతరం సినీ సాహితీ విశ్లేషకులు వారణాసి రఘురామ శర్మను ఆర్టీసీ, రోటరీ, సాహితీ కౌముది సంస్థల వారు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులు, సాహితీ సంస్థల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమ్ము ఎక్కువాని కుడుములారగించి కుశలమడుగువాని అభయమీయగాను అంజలింతు, అభయమీయగాను అంజలింతు. చాలా సంతోషం. నిరవధికంగా 103వ సభను, 102వ సభను మరి ప్రతిభామూర్తులు ఏమంటూ ఒక బంగారు అయినటువంటి ఆలోచనతోటి మానస పుత్రిక, ఎవరిది, వెంకటరావు గారి మానస పుత్రికగా ఈ ప్రతిభామూర్తులు ఆయన బంగారు చేతులతో ప్రారంభపడటం సంతోషం. ఈ ప్రతిభామూర్తుల్లో ముఖ్యమైన భూమిక ఆర్టీసీ డిపో వారిది. వారికి ఎన్టీఆర్ అన్న, నాగేశ్వరరావు గారన్నా, ఘంటసాల పాటలన్నా చాలా ఇష్టం. ఆ కోరిక మీద దీని కన్వీనర్గా మిత్రుడు కోటయ్య గారిని కన్వీనర్గా ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేస్తున్నారు. ముఖ్య సినీ కవిత్రయం, సినిమా విశ్లేషణ కవిత్రయం ముగ్గురు నాకు కనిపిస్తారు. వెంకటరావు గారు, రఘురామ్ శర్మ గారు, ఆర్వి రాఘరావు. వారి బాటలో ఇవాళ చాలామంది యువకవులు సినీ సాహితీ విశ్లేషణలు చేస్తున్నారు. ఇలా నిర్వధికంగా 103వ కార్యక్రమం 102వ కార్యక్రమం జరుపుకోవటం, దీనికి ఈ కార్యక్రమానికి చిన్ని శాంతయ్య పిచ్చమ్మ సేవదముల వారి సహకారంతో ఈ కార్యక్రమం అద్భుతంగా సాగుతున్నాయి. మరి ఈరోజు ఈ కార్యక్రమం సభా పరిచయం కాసినటువంటి కోటయ్య గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా అదే శ్వాస, అదే ధ్యాస, అదే యాస ఆశగా ఉండేటువంటి మరి ఎన్టీ రామారావు గారి మీద ఒక ఆరాధనా స్వభావం కలిగినటువంటి చప్పిడి వీరయ్య గారు, ఎక్కడున్నారు చప్పిడి వీరయ్య గారు? చప్పిడి వీరయ్య గారి యొక్క ఆనందం, ఆయన అనుభూతి ఇవాళ మనకు ఈ విషయంలో సాక్షాత్కరిస్తుంది. ఎంత గొప్పగా ఆయన జయంతి వేడుకలు జరపాలనుకుంటున్నారంటే అందరికీ మంచి భోజనం ఏర్పాటు చేయడమే కాదు, మంచి సాహిత్యమే కాదు, సినిమా సమీక్షలు, ntr యొక్క పాత్రలో సమీక్షలు చేయించడానికి కోసం చాలా రోజులుగా దాదాపు 4-5 నెలలుగా వారణాసి రఘురామ శర్మ గారిని మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఆ రోజు ntr గారి జీవిత విశేషాలే కాదు, ఆయన పాత్ర అభినయం గురించి దాన్ని చక్కగా చెప్పాలని అనేక సార్లు కోరుకుంటే మరి రఘురామ శర్మ గారు ఇవాళ పెద్దవారయ్యారు. అన్నమనేని వెంకటరావు గారు కానీ రఘురామ శర్మ గారు అయినప్పటికీ కూడా వీరయ్య గారి యొక్క అభిమానాన్ని, వీరయ్య గారి పట్ల గల అభిమానాన్ని ఆయన చూసుకొని రఘురామ శర్మ గారు ఇవాళ పాండవ వనవాసంలో భీముడి యొక్క అభినయాన్ని, ఆ సినిమా సన్నివేశాలు వివరించడానికి ఒప్పుకున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు. దాని ముందుగా రెండు మాటలు చెప్పుకోవాలి. వెళ్ళను, ఎందుకంటే సినిమా జోలికి ఇస్తే మైక్ ఇచ్చి రామచంద్రమూర్తి నువ్వే చెప్పుకో అంటాడు మా అన్నగారు. కానీ దాని జోలికి వెళ్ళను నేను. కేవలం రామారావు గారికి భాష మీద ఎంత పట్టుండమే కాదు, ఎంత అభిమానం ఉందో చెప్పడానికి కోసం రెండు మాటలు చెప్తాను నేను. భాష ఆధారితంగా ఒక రాజకీయ పార్టీ పెట్టడం మొదటిసారిగా ఎన్టీ రామారావు గారి. ఆ పార్టీ పేరు కూడా తెలుగుదేశం అని నామకరణం చేసుకున్నారు. ఇది ఆయన యొక్క గొప్ప రాజకీయ విప్లవానికి నాంది పలికింది. తెలుగుదేశం పార్టీతో రాజకీయ చైతన్యం కలిగించింది. గ్రామ గ్రామాన మరి తెలుగువారి గొప్పతనాన్ని తెలియజేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే రామారావు గారు. ఓసారి విమానాశ్రయంలో అంజయ్య గారు, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అవమానపడ్డప్పుడు దాన్ని బాధపడుతూ తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతిన్నది అనే భావంతో ఆ రోజు ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టడానికి ఆ రోజే ఆయనకు ఆలోచన కలిగింది. మరి భాష ఆధారితంగా ఒక పార్టీని పెట్టి తెలుగువారి గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి ఏకైక నేత ఎవరయ్యా అంటే నందమూరి తారక రామారావు. ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని చాటిన వాళ్ళలో మొదటి వారుగా కృష్ణదేవరాయలు వస్తారు. తర్వాత రెండో వారుగా మన ప్రకాశం పంతులు గారు, తర్వాత మూడో వారుగా నందమూరి తారక రామారావు గారు. అప్పటిదాకా మనం మద్రాసీలు అనుకునేవాళ్ళు. అట్లాంటిది కాదు, తెలుగు వారికి ఒక ఉనికి ఉంది, తెలుగు వారికి ఒక భాష ఉంది, తెలుగు వారికి తెలివితేటలు ఉన్నాయని దేశానికి చాటినటువంటి ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే రామారావు గారు. అందుకే తెలుగుదేశం పార్టీ పేరు పెట్టి ఆ కేవలం రాజకీయ వ్యవస్థలోనే కాదు, భాషా గౌరవానికి ఒక శాశ్వత చిహ్నంగా ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగు అనే పదాన్ని పార్టీకి శీర్షికగా తీసుకురావడం తెలుగువారి ఉనికిని తెలియజేయటాని కోసం, తెలుగువారి సంస్కృతిని తెలియజేయటాని కోసం, తెలుగువారి ఆత్మగౌరవాన్ని తెలియజేయటాని కోసం ఈయన ఏర్పాటు చేసిన సంస్థ ఇది. ntr నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఏర్పడటం ఒక భాషా ఉద్యమం కొత్త రూపంగా అభివృద్ధి చెందిందని చెప్పచ్చు. తెలుగువారు అనే భావనకు గౌరవం చేకూర్చే విధంగా ఆత్మగౌరవ ఉద్యమ రూపంలో జనాల్లో ఒక సుస్థిరమైనటువంటి జాతీయ భావాన్ని నాటినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే ntr గారు. దేశ రాజకీయాల్లో అప్పటిదాకా దక్షిణాది అంటే మద్రాసు అనే గుర్తించినటువంటి పరిస్థితుల్లో దేశ రాజకీయాల్లో దక్షిణాదిలో మరి తెలుగువారు ఉన్నారని చెప్పి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక గౌరవాన్ని సాధించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడు, మహా రాజకీయ నేతగా ఎవరున్నారంటే ntr గారే. భాషపై ఎన్టీఆర్కి ఉన్నటువంటి గొప్ప మేధో స్పష్టత ఏదైతే అంటే తను ఎంత అభిమానం చూపించారంటే చాలా పథకాలకైనా కూడా తెలుగు పదాలను ఉపయోగించి మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఆయన పరిపాలన చేసిన చాలా వాటికి కూడా తెలుగు పదాలు ఏర్పాటు చేసి గౌరవాన్ని తెలుగు భాషకి గౌరవించారు. సినీ రంగంలో మనం అనుకుంటాం ntr కొన్ని పాత్రలు పోషించారని, కానీ ఆయన యొక్క ఆత్మని తెలియజేస్తే ఆ సినిమాలు రాముడు కానీ, కృష్ణుడు కానీ, కర్ణుడు లాంటి మహానుభావుల పాత్రలు కానీ, దాంట్లో ఉన్న న్యాయబద్ధత, ధర్మబద్ధత, ప్రజా సంక్షేమాన్ని అంకిత భావాన్ని తెలియజేయడానికి కోసమే ఆ సినిమాల్లో నటించారు ఆయన. అవి రాజకీయ జీవనంలో తర్వాత కాలంలో ప్రతిబింబించాయి ఖచ్చితంగా. ఆ దేవతా స్వరూపాల్ని ఆయన ఎంత చేసేవాడంటే చాలా రోజులు ఉపవాసం ఉండి దేవుడి పాత్రలు చేయాలంటే ఎలాంటి మాంసభక్షణ అట్లా అవి చేసుకోకుండా ఉపవాసం చేసి చాలా దీక్షతోటి ఆ పాత్రల్ని వేసేవారు అనమాట. కాబట్టి ఆ పాత్రలోటువంటి ధర్మబద్ధత, నిజాయితీ, రాజకీయత అంతా కూడా తర్వాత కాలంలో తను పరిపాలించే కాలంలో అవన్నీ కూడా ప్రతిబింబించాయి. తర్వాత దక్షిణాది వారిలో అందరం కూడా కలిసి ఉండాలని చెప్పి మొట్టమొదటగా ద్రావిడ విశ్వవిద్యాలయాన్ని శంకుస్థాపన చేసిన వారు ఎవరంటే ntr గారే. మరి ప్రాంతీయ భాషలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆ ద్రావిడ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. తర్వాత సామాజిక న్యాయానికి చేశాడు. ntr పాలనలో ఎంత గొప్పగా ఉందంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా చాలామందికి రాజకీయ పదవులు ఇచ్చాడు, శాసనసభ్యులుగా ఏర్పాటు చేశారు, వాళ్ళలో చైతన్యాన్ని కలిగించారు. తెలుగుదేశం ఒక గొప్ప ఉద్యమంలాగా ఆ రోజు ఆయన వెంట నడిచిందని చెప్పడానికి మనం ఆ రోజు ఎన్నికలే తెలియజేస్తాయి. ఆయన విద్య కానీ, ఉద్యోగాల్లో కానీ, రిజర్వేషన్లను ఏర్పాటు చేయడంలో కానీ, సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడంలో కానీ మొట్టమొదటగా పేదవాడికి మంచి బియ్యం ఇవ్వాలని 2 రూపాయలు బియ్యాన్ని మరి ఆ ప్రణాళికని, ఆ పద్ధతిని సాధించిన మొదటి వ్యక్తి ntr. ఒక్కసారి చెప్పకూడదు, ఈరోజు చాలామంది జబ్బలు చరుచుకుంటున్నారు. ఆ రోజు మంచి బియ్యం 2 రూపాయలు బియ్యం, సజ్జలు, జొన్నలు, రాగులతోటి తినే రోజుల్లో మంచి బియ్యం ప్రతి వాడికి కూడా అందించాలని కోరిక కలిగిన వారు. ఇవాళ మద్రాసు వాళ్ళ దాహార్తితో బాధపడుతుంటే తను ఆ సినీ రంగానికి మొదట మూలమైంది మద్రాసు కాబట్టి అందుకోసం తెలుగు గంగను కూడా వారికి ఇచ్చినటువంటి ఘనత కూడా ఎన్టీఆర్కే చెందుతుంది. కాబట్టి ప్రజల అభ్యున్నతికే తన రాజకీయ జీవితాన్ని అంకితం చేసినటువంటి ntr పుట్టినరోజున వాళ్ళ ఘనంగా ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఆయన యొక్క పాత్ర యొక్క విశేషాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన రాజకీయ జీవితాన్ని గురించి నాలుగు మాట్లాడతాం. కాబట్టి ntr ఆలోచన ఎప్పుడు కూడా భాషకి గౌరవాన్ని, ప్రాంతీయ సౌభాగ్యాన్ని, రాజకీయ చైతన్యం, ఈ మూడు కొనమాలను శాశ్వతమైన ముద్ర వేశాయి. కాబట్టి అలా తెలుగుదేశం ఆవిర్భవించి ఇవాళ మనం చూస్తున్నాం ఎంత గొప్ప పరిపాలన ఇస్తున్నదో, వారికి జోహార్లు అర్పిస్తున్నా. తర్వాత అన్నగారి గురించి రెండు మాటలు, వీరయ్య గారి గురించి.
మిత్రులు కూడా ఉన్నారు, శ్రావణ్ లాంటి మిత్రులు ఒకరిద్దరు ఉన్నారు. మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తి గారు చెప్పినట్టు మన ఖ్యాతిని ఢిల్లీలో వినిపించిన నాయకులు ఎవరన్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారనే. వారు చేసిన పనులు ఇవాళ చాలా శాశ్వతంగా ఉన్నాయి. 2 రూపాయల బియ్యం కానీ, పక్కా ఇళ్ళు కానీ, ఆర్టీసీ డిపోస్ కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు ఆయన పెద్ద ఎత్తున తీసుకొచ్చి రాష్ట్రంలో ఎన్నో ఎన్నో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తి రామారావు గారని తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, రాజకీయంగా చాలా కులాలకి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఆఖరికి వైశ్య, బ్రాహ్మణ ఇట్లాంటి కులాలందరికీ రాజకీయ చైతన్యం తెప్పించి అందరికీ అవకాశం కల్పించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారని సభాముఖంగా తెలియజేసుకుంటూ, రఘురామ్ శర్మ గారి గురించి ఒక్క మాట చెప్తున్నాను. సార్ అన్నారు ఇందాక, ఆయన వ్యాఖ్యాత నేను ఇక్కడ చదువుకునేటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన వ్యాఖ్య వినటానికే నేను కళాసాగర్ దగ్గరికి వెళ్ళేవాడిని. అది మాత్రం సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆర్టీసీ కోటయ్య గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు ఒకటి ఇందాక చిన్న కోరిక అడిగారు, అది తప్పకుండా నెరవేరుస్తానని చెప్తా సెలవు తీసుకుంటున్నాను.
కళామ తల్లి ముద్దు బిడ్డకి గొప్ప ఘన సత్కారం ఇవాళ ప్రతిభామూర్తుల వేదిక పైన అద్భుతంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని నడువుగట్టి కళావాచస్పతి రఘురామ శర్మ గారిని దుశ్శాలువతో సత్కరించారు. వారి గడసేపతో పుష్పమాలతో అలంకరిస్తున్న వారు చప్పిడి వీరయ్య గారు. మంగళ వాయిద్యాల మధ్య, అందరి అభిమానుల మధ్య రఘురామ శర్మకి అద్భుతంగా ఇవాళ ఘన సన్మానం జరుగుతున్నది. ఓకే, thank you అండి. తర్వాత సాహితీ కౌముది సభ్యులు రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి సినీ సాహితీ విశ్లేషకుడికి బట్టలతోటి వాళ్ళ సన్మానం చేస్తున్నారు. మేడం గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అభిమానం అనేటువంటి దృశ్యాలను వారి గలసీమ మీద అలంకరిస్తున్నారు. వీరయ్య గారు నూతన వస్త్రాలు బహూకరిస్తూ వారి ఆశీస్సులు తీసుకుంటున్నారు. రోటరీ మిత్రులందరూ కూడా వచ్చి ఈ వేడుకలో పాల్గొని, ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొని అభినందించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. రఘురామ శర్మ గారి కార్యక్రమాన్ని చూడటానికి మరి ఎంతమంది ఇవాళ ఈ ప్రసంగం వినడానికి వచ్చారో మనం అందరం గమనిస్తున్నాం. ఇవాళ సభ నిండుగా ఉన్నది. వారికి అభినందనలు. రామదాస్ గారు రండి. మల్లా శ్రీనివాసరావు గారు అక్కడెక్కడో ఉన్నారు.
ఆంజనేయ మహావీర మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భజే రమ్యరంభావళీ నిత్యవాసం భజే బాలభానుప్రభాచారుభాసం భజే చంద్రికా కుంద మందారహాసం భజే సంతతం రామభూపాలదాసం. జయ జయ మహాసత్వబాహ మహావజ్రదేహ పరిభూత సూర్య కృతామస్య కార్య మహావీర హంవీర హేమాద్రిధీర ధరాజాత శ్రీరామ సౌమిత్రి సంవేష్టితాత్మ మహాత్మా.
నమో వాయుపుత్ర నమో సచరిత్ర నమో జానకి ప్రాణదాత భవిష్యద్విధాత హనుమంత కారుణ్యవంత ప్రశాంత నమస్తే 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 నమః. శ్రీరామచంద్రం పారిజాతం సలక్ష్మణం భూమిసుతా సమేతం లోకాభిరామం రఘువంశసేమం రాజాధిరాజం శిరసా నమామి.
రారా ఇట్రా ఇట్రా. జొన్న విత్తుల వారితో వారణాసి వారు ఓ చిన్న వివరణ. సుబ్బారావు గారు కూడా ఇట్లా రావచ్చు. సార్ మనసు సార్ ఇటు చూడండి, సార్ ఇటు చూడండి. ఓకే రైట్.
భానుమతి గారిని కలిశారు. భానుమతి గారిని కలిసిన తర్వాత కామేశ్వరరావు గారు చెప్పారు, అమ్మ ద్రౌపది క్యారెక్టర్ మీరు వెయ్యాలి అంటే ఏమిటి క్యారెక్టర్ అంది. ఐదుగురు భర్తలకు అర్ధాంగివి, శోకరసం, వస్త్రాభరణం సీన్ ఉంది, మీరు చెయ్యాలి. ఏమయ్యా నేను చేస్తే మీకు రూపాయి కూడా కౌంటర్లో రూపాయి కూడా బోణి కాదు, ఆ వేషాలు నాకు పనికిరావు, నేను చెయ్యను, మీరు వెళ్ళిపోండి అని చెప్పి నిర్ముఖమాటంగా భానుమతి రెఫ్యూజ్ చేసింది ద్రౌపది చేయటానికి. అప్పుడు వీళ్ళు ఆలోచిస్తే ఇంకా ఎవరున్నారంటే అప్పుడు 63వ సంవత్సరంలో విడుదలైనటువంటి నర్తనశాలలో ద్రౌపదిగా రంగారావుని ఢీకొట్టి నిలిచినటువంటి సావిత్రే కరెక్ట్ అయినటువంటి క్యారెక్టర్. అందుకోసం సావిత్రి గారిని మనం ఎంపిక చేసుకుందాం అనుకుని సావిత్రి గారిని ఎంపిక చేసుకోవడం జరిగింది.